Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So A L P two thousand twenty five notification కి ప్రతి ఒక్కరు అప్లై చేశారు అనుకుంటున్నాను. సో మీ ఐసైట్ అనేది బాగుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఎగ్జామినేషన్ కి చాలా టైం ఉంటుంది. మనకి ఇంకా N T P C group D two thousand twenty four notification complete కాలేదు. సో దీని ప్రకారం బేరీజు వేసుకుంటే మనకి డిసెంబర్ లో two thousand twenty five December తర్వాతనే, లేకపోతే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ జనవరి తర్వాతనే ఏఎల్పి సిబిటి వన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత within two or three months కి మనకి మళ్ళీ సిబిటి టూ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈసారి కూడా తక్కువ గ్యాప్ ఇచ్చి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. సేమ్ అదే విధంగా ఉంటుంది ఎగ్జామినేషన్. సో ఇంత లాంగ్ టర్మ్ దొరికినప్పుడు ఈసారి అన్నా సరే మీరు ఏఎల్పిని ఖచ్చితంగా మీ లిస్ట్ లో జాయిన్ చేసేసుకోండి. అంటే మీకు జాబ్ వస్తే గనక నాకు రావాలి. కొంతమంది అయితే స్పెషల్ గా ఏఎల్పి మీదే కూర్చుంటారు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో లేకపోతే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఏదో ఒక నోటిఫికేషన్ కి జాబ్ కొట్టేయాలనుకున్న వాళ్ళు నేను చెప్పే ఈ preparation strategy preparation strategy follow అవ్వండి. ఖచ్చితంగా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఏఎల్పిలో ఒక సీటు మీదే. నేను ఆల్రెడీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో కూడా సేమ్ గైడెన్స్ అందించాను. ఈ గైడెన్స్ ద్వారా చాలా మంది బెనిఫిట్ పొందారు. నేను సిబిటి వన్ నుంచే సిబిటి టూ కూడా తరువుగా ప్రిపేర్ చేయించాను. మీకు ఇప్పుడు ఒక లాంగ్ టర్మ్ మీకు ప్రిపరేషన్ టైం ఉంది. ఏదో రెండు నెలల్లో ఎగ్జామినేషన్ జరగట్లేదు. చాలా మంది అనుకుంటారు ఎగ్జామినేషన్ డేట్ వచ్చిన తర్వాత లేకపోతే ఎగ్జామినేషన్ కి అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. అలా అయితే అసలు మీరు ప్రిపేర్ అయ్యి వృధా. చాలా మంది చెప్తున్నాను కదా, నా స్టూడెంట్స్ కూడా మన స్టూడెంట్స్ కూడా ఎన్టీపీసీ నోటిఫికేషన్ కి డేట్ వచ్చింది, మన గ్రాడ్యుయేషన్ కి డేట్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్ట్రాటజీ సార్ ఎలా చదవాలి, ఇప్పుడు ఇప్పుడు నేను చదివితే పాస్ అవుతాను అంటారు. అఫ్ కోర్స్ నేను అర్థం చేసుకోగలుగుతాం, మీకంటూ వేరే వేరే పనులు ఉంటాయి, జాబ్ చేసుకుంటూ చదువుకోవాలి. కానీ ముందు నుంచే నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులైంది. ప్రతి ముందు నుంచే ప్రతిరోజు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కేటాయించినా సరే మీరు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో కాకపోయినా ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్ కైనా కొడతారని చెప్పాను మీకు. అదే విధంగా పేపర్ యొక్క toughness next two thousand twenty six నుంచి పెరగబోతుంది. మనం అదే విధంగా మన ఏఎన్ఆర్ పబ్లికేషన్స్ లో కూడా మీరు మోడల్ చూసినట్లయితే మీకు కొద్దిగా లెవెల్ అనేది పెంచడం జరిగింది. లెవెల్ పెంచడము అంటే బాగా టఫ్ లెవెల్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం కాదు. ఒకవేళ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ రైల్వే ఈ విధంగా కూడా ఇవ్వచ్చు అనే క్వశ్చన్స్ కూడా మీకు తయారు చేసి ఇవ్వడం జరిగింది బుక్స్ లలో. Because ఇప్పుడు two thousand twenty four twenty five okay పర్లేదు, కానీ నెక్స్ట్ ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత నుంచి ఆర్ఆర్బి ప్యాటర్న్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. బాగా డెప్త్కి వెళ్ళి అడిగే అవకాశం ఉంటుంది. కొడితే ఇప్పుడే కొట్టుకోవాలి, మళ్ళీ ఇంకప్పుడు మీరు కష్టపడతారు. ఇంకా మీ ఇష్టం. నేనైతే ప్రిపరేషన్ సజెషన్ ఈ విధంగా ఇస్తున్నాను. సో మనకి సిబిటి వన్ కి చూడండి, ఇది రీసెంట్ కట్ ఆఫ్, ఇది రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వచ్చింది కదా. సో ఇది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రిజల్ట్ వచ్చింది. సో ఈ కట్ ఆఫ్ ప్రకారం చూసుకున్నట్లయితే యూఆర్ కి యాభై ఆరు ఉంది. ఇది నార్మలైజేషన్ అండి. సిబిటి వన్ కి నార్మలైజేషన్ స్కోర్ తీశారు, సిబిటి టూ కి అయితే నార్మలైజేషన్ తీసేశారు. కానీ సిబిటి వన్ కి నార్మలైజేషన్ ఉంది. చాలా మందికి ఎనిమిది నుంచి తొమ్మిది మార్కులు పెరగడం జరిగింది, కొంతమందికి పదకొండు మార్కులు కూడా పెరగడం జరిగింది because of normalisation. So ఇన్ని మార్కులు పెరిగాయనే ఉద్దేశంతోనే సిబిటి టూ కి నార్మలైజేషన్ తీసేశారు. సో అంటే యూఆర్ లో మినిమం మీరు నలభై ఐదు నుంచి యాభై మార్కులు కట్ ఆఫ్ పెట్టుకోండి ఈసారి టార్గెట్ you're వాళ్ళు. అదేవిధంగా నేను మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇది మినిమం బేసిక్ ఇది, ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోవద్దని కాదు, ఇంతే తెచ్చుకోవాలని ఉండదు. నేనైతే మీకు క్లియర్ గా చెప్తున్నాను కదా, సిబిటి టూ కి మీ ఫైనల్ కట్ ఆఫ్ డెబ్బై ఐదు మార్క్స్.
సిబిటి టూ చెప్తున్నాను. సిబిటి వన్ అనేది నేను క్లారిటీగా తక్కువనే ఉంటుంది, దాని గురించి వదిలేసేయండి. సిబిటి టూకి మీ టార్గెట్ మార్క్స్ డెబ్బై ఐదు, అది కూడా రా మార్క్స్. ఇంతకంటే ఒక్క మార్క్ కూడా తగ్గడానికి వీల్లేదు. అది మీరు ఏ క్యాస్ట్ అయినా సరే ఎంతకంటే ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి కానీ తక్కువ అవ్వడానికి వీల్లేదు. ఈసారి పేపర్ కొద్దిగా క్యాలిక్యులేటివ్ మెథడ్ లో వచ్చింది. సిబిటి టూ అంటే సేమ్ క్వశ్చన్సే, చిన్న చిన్న క్వశ్చన్స్ ఇచ్చారు, కాకపోతే కొద్దిగా క్యాలిక్యులేషన్ చేయాల్సిన పద్ధతి వచ్చింది. అందరికి మాక్సిమం అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు లోపల రావడం జరిగింది. ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ కి సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది రావడం జరిగింది. సో ఈ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ లో మనకి కేవలం తొమ్మిది వేల పోస్టులే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయి. సగానికి పడిపోయిన పోస్టుల సంఖ్య. కాకపోతే సికింద్రాబాద్ జోన్ లో ఎక్కువ పోస్టులే ఉన్నాయి ఈసారి. సో కాబట్టి గట్టిగా కాన్సన్ట్రేట్ చేయండి. యూఆర్ వాళ్ళు అయితే సిబిటి వన్ లో forty five to fifty marks తెచ్చుకోవాలి. నేను ఎందుకు ఈ మార్క్స్ తెచ్చుకోవాలి అంటున్నానంటే మీకు సిబిటి వన్ లో సగం సిలబస్ ని తీసేస్తున్నాను, తగ్గించేస్తాను. అసలు అది చదవాల్సిన అవసరమే లేదు. మన టార్గెట్ సిబిటి టూ, అదేవిధంగా సిబిటి వన్ క్వాలిఫై అవ్వడం. అండ్ ఎస్సీ వాళ్ళు అయితే ముప్పై రెండు మార్కులు టార్గెట్ పెట్టుకోండి రా మార్క్స్. ఎస్టీ వాళ్ళు అయితే ఒక ముప్పై మార్కులు రా మార్క్స్ టార్గెట్ పెట్టుకోండి. ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై ఎనిమిది నుంచి నలభై నలభై మార్కులు రా మార్క్స్ టార్గెట్ పెట్టుకోండి. సో ఈ మార్క్స్ మనం గెయిన్ చేస్తూ ఎట్ ఏ టైంలో సిబిటి టూ కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసేస్తాం. ఎప్పుడు? సిబిటి వన్ లోనే. సో ఏంటి అంటే సిలబస్ మనకి సిబిటి వన్ లో ఏఎల్పికి మ్యాథమెటిక్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది. అయితే నేను జనరల్ అవేర్నెస్ మొత్తానికి వదిలేయమని చెప్తున్నాను. కేవలం ఏఎల్పి ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్ట్రాటజీ ఫాలో అవ్వండి. నేను ఎన్టీపీసీ కూడా ప్రిపేర్ అవుతున్నాను, ఆల్రెడీ నేను జీకే చదువుకున్నాను, నాకు కొద్ది నాలెడ్జ్ ఉంది కదా అంటే ఓకే ప్రాబ్లం, నో ప్రాబ్లం, నువ్వు రివిజన్ చేసుకో, ఇబ్బంది ఏం లేదు. అండ్ జనరల్ సైన్స్ కూడా మొత్తానికి వదిలేసేయండి. నేను కొన్ని ఒక ఆరు టాపిక్స్ చెప్తాను జనరల్ సైన్స్ లో, అది ఆ ఆరు టాపిక్స్ చదవండి. మీరు కెమిస్ట్రీ అయితే ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, అదేవిధంగా బయాలజీ కూడా ముట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఫిజిక్స్ లో ఒక ఆరు టాపిక్స్ చెప్తాను, ఆ ఒక్క ఆరు టాపిక్స్ చదువుకోండి, మ్యాథ్స్ రీజనింగ్ చేసుకోండి. మీరు సిబిటి వన్ క్లియర్ అవ్వడంతో పాటు సిబిటి టూ కి దాదాపు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అదే విధంగా కూడా చెప్తాను. సో మీకు నమ్మకం వచ్చిందా ఇప్పుడు? సిబిటి వన్ లో మ్యాథమెటిక్స్, అదేవిధంగా రీజనింగ్, నేను ఫిజిక్స్ లో చెప్పే ఆరు టాపిక్స్ బాగా చదువుకుంటే మీకు ఈ మార్క్స్ ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు నమ్మకం వచ్చింది కదా. సో మ్యాథమెటిక్స్ రీజనింగ్ నుంచి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ అడుగుతాడు మనకి సిబిటి వన్ లో. And general science, general awareness నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాడు. సో దాదాపు మీరు ఈ మార్క్స్ అన్ని మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో తెచ్చుకోవచ్చు. ఒకవేళ అక్కడ మిస్ అయినా కానీ నేను ఫిజిక్స్ లో ఆరు టాపిక్స్ చెప్తున్నాను, ఈ ఆరు టాపిక్స్ లో నుంచి అయినా తెచ్చుకోవచ్చు. సో ఇది చదువుకుంటే మీరు సిబిటి టూ లో దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ టాపిక్స్ ఫినిష్ అయినట్టే. సో ఏంటి మరి ఆ సబ్జెక్ట్స్ అంటే మ్యాథమెటిక్స్ మొత్తం చదవాల్సిందే, రీజనింగ్ మొత్తం చదవాల్సిందే. మీరు ఏ ఆర్ఆర్బి ఎగ్జామ్ కి చూసుకున్నా కింగ్ మేకర్స్ ఇవి. రీజనింగ్ అర్థమెటిక్ లో ఎవరైతే పర్ఫెక్ట్ ఉంటారో, ఎవరైతే బాగా టైం క్యాలిక్యులేటివ్ గా చేస్తారో ఒక్కొక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు ఇచ్చిన టార్గెట్ ప్రతి క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేయాలి. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేసేటట్టు ప్రిపేర్ అవుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రైల్వేలో ఒక స్కోప్ ఉంటుంది ఏదో ఒక జాబ్ తెచ్చుకోవడానికి. ఇంకా నేను ఈ రెండు చెప్పాను. ఆ తర్వాత ఫిజిక్స్ లో కేవలం ఆరు టాపిక్స్ చెప్తున్నాను చూడండి. ఒకటి ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు, రెండవది బరువు ద్రవ్యరాశి, మూడవది బడి వేగము, నాలుగవది ఉష్ణము ఉష్ణోగ్రత, ఐదవది విద్యుత్తు, ఆరవది పని శక్తి సామర్థ్యం. ఈ ఆరు టాపిక్స్ చదువుకోండి. ఖచ్చితంగా మీరు సిబిటి వన్ క్వాలిఫై అవ్వడంతో పాటు సిబిటి టూ కి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. మీరు సిబిటి వన్ క్వాలిఫై అవడంతో పాటు సిబిటి టూ కి ఎయిటీ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అంటే మీరు జాబ్కి ఎంత దగ్గర ఉన్నారో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇక చూడండి, సిబిటి టూకి ఇది సిలబస్. సిబిటి టూలో చూ చూసారు కదా, జీకే లేదు, కరెంట్ అఫైర్స్ లేవు, బయాలజీ లేదు, కెమిస్ట్రీ లేదు. అలాంటప్పుడు నువ్వు సిబిటి వన్ లో chemistry, physics, sorry chemistry, biology, current affairs ఇవన్నీ చదవడం ఎందుకు? నేను ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వు ఎన్టీపీసీకి గ్రూప్ డికి ప్రిపేర్ అవుతుంటే నువ్వు రివిజన్ చేసుకో, తప్పు లేదు. ఓన్లీ ఏఎల్పీ చదివే వాళ్ళకి అదంతా ఎందుకు అనవసరం, సబ్జెక్ట్ టైం వేస్ట్. ఆ టైం అంతా మీరు మ్యాథమెటిక్స్, రీజనింగ్ మీద ఇంకా ఎక్కువ ఫోకస్ చేయండి, ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి స్కోప్ ఉంటుంది. సో సిబిటి టూ సిలబస్ ఇది, మ్యాథమెటిక్స్ ఆల్రెడీ కంప్లీట్, ఇంకా దీని రివిజన్ ఒకటే చేసుకోవాలి మనం, అవసరమే లేదు, మిగతా దీని జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ రీజనింగ్, ఇది రివిజనే చేసుకోవాలి, ఎందుకు సిబిటి వన్ లోనే కంప్లీట్ చేసేసాం. And basic science and engineering అనే ఒక టాపిక్ ఉంది, దీని నుంచి మనకి మ్యాథమెటిక్స్, రీజనింగ్ నుంచి ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి టోటల్. అదేవిధంగా basic science and engineering నుంచి కూడా ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. ఒకవేళ ఇక్కడ ప్లస్ ఐదు మార్కులు పెరగచ్చు, ఇక్కడ ఒక మైనస్ ఐదు మార్కులు తగ్గొచ్చు. అంటే మ్యాథ్స్ రీజనింగ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ రావచ్చు, basic science and engineering నుంచి మనకి ఫార్టీ ఫైవ్ మార్క్స్ రావచ్చు. So basic and basic science and engineering లో చూడండి, ఆల్రెడీ సగం సబ్జెక్ట్ కూడా ఇక్కడ కంప్లీట్ చేస్తాం. యూనిట్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు మనం ఇందాక చదివాం. మాస్, వెయిట్, బరువు, ద్రవ్యరాశి కూడా చదివేసాం. డెన్సిటీ, వర్క్, పవర్, ఎనర్జీ ఇది కూడా చదివేసాం. ఇప్పుడు సిబిటి వన్ కే స్పీడ్, వెలాసిటీ ఇది చదివాం. హీట్ కూడా చదివేసాం. హీట్ అండ్ టెంపరేచర్, ఉష్ణం, ఉష్ణోగ్రత, బేసిక్ ఎలక్ట్రిసిటీ ఇది కూడా చదివాం. అంటే సిబిటి టూ లో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో వచ్చే యాభై మార్కుల్లో మనం దాదాపు ఇరవై మార్కులకు సంబంధించిన సబ్జెక్ట్ చదివేశాము. కావాలంటే మీరు రీసెంట్ గా మొన్న మేలో జరిగిన examination A L P C B T two papers అయినా చెక్ చేసుకోండి. వీటి నుంచి సగం మార్కులు వచ్చే ఈ టాపిక్స్ నుంచి. ఇంకా మనకి మిగిలింది ఏంటి అంటే ట్వంటీ పర్సెంట్ సిలబస్, అది కూడా engineering drawing, projections, views, drawing instruments, lines, geometric figures, symbolic representation and I T literacy, environment, ఇవి ఈ levers and simple machines, occupational safety, ఇలా ఒక ఎనిమిది చాప్టర్లు మిగులుతాయి. ఈ ఎనిమిది చాప్టర్లను గట్టిగా తీసుకుంటే మనము పది రోజుల్లో కంప్లీట్ చేసేయచ్చు అండి. సీరియస్ గా ప్రిపేర్ అవుతాయి సీరియస్ గా ప్రిపేర్ అవుతే ఎనిమిది చాప్టర్స్ ని గట్టిగా పది రోజుల్లో ఫినిష్ చేయొచ్చు. చాలా మందికి ఇంజనీరింగ్ డ్రాయింగ్ అంటేనే భయం వేస్తుంది, ప్రొజెక్షన్స్, వ్యూస్, డ్రాయింగ్స్. ఈసారి మనం అది కూడా క్లాసెస్ స్టార్ట్ చేసాం. ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించిన ప్రతి ఒక్క క్లాసు మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఏదైతే ఫిజిక్స్ ఉందో సిబిటి టూ లో మొత్తం న్యూమరికల్ క్వశ్చన్సే వస్తాయి. న్యూమరికల్ అంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు యూనిట్స్, ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు ఉంది, ద్రవ్యరాశి ఉంది, బరువు ఉంది, పని శక్తి సామర్థ్యం, ఇవన్నీ న్యూమరికల్సే వస్తాయి. ఇంకా రెండు వేల పద్దెనిమిదిలో అయితే యాభై క్వశ్చన్స్ కి నలభై ఐదు క్వశ్చన్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయంటే నమ్ముతారా? కానీ ఈసారి మాత్రము యాభై క్వశ్చన్లలో ఇరవై క్వశ్చన్లు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, ఒక ఇరవై క్వశ్చన్స్ ఏమో థీరీ, ఆ ఫిజిక్స్ సంబంధించిన థీరీ, సారీ పదిహేను పదిహేను క్వశ్చన్స్ ఏమో న్యూమరికల్స్, ఒక పదిహేను క్వశ్చన్స్ ఏమో ఆ ఫిజిక్స్ సంబంధించిన థీరీ, ఒక పది questions drawing, environment, I T literacy నుంచి, ఇంకొక పది క్వశ్చన్స్ ఏమో ఆక్యుపేషనల్ సేఫ్టీ, అదే విధంగా అదే సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎట్లా మన ఫ్యాక్టరీలలో కానీ ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ సేఫ్టీకి ఏ విధంగా ఉండాలి, ఇటువంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో కాబట్టి ఫిజిక్స్ అనేది ఇంపార్టెంట్, ఫిజిక్స్ లో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇంపార్టెంట్, అదే విధంగా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కూడా ఇంపార్టెంట్. ఈ విధంగా చదువుకుంటే నీకు సిబిటి టూ లో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి నుంచే నువ్వు అసలు భయపడాల్సిన అవసరం లేదు, ఏఎల్పి జాబ్ అనేది కొట్టేసావు అనుకోవచ్చు. ఈసారి ఒక ట్రైన్ కి పైలట్ అవ్వబోతున్నావు, ఓకేనా? సో దీనికి సంబంధించి మనం ఒక స్పెషల్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీనికి మనకి science and basic science and engineering book అనేది అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్ అందుబాటులో ఉంటుంది, రీజనింగ్ బుక్ కూడా అందుబాటులో ఉంటుంది. అయ్యో సార్ బుక్ లోపల ఏమున్నాయి మీరు చూపించలేదంటే ఇదిగోండి బుక్ ఇండెక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు.
అండ్ అర్థమెటిక్ రీజనింగ్ లో అన్ని మోడల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్ కూడా ఉంటాయి, లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్. అదేవిధంగా రీజనింగ్ లో లేటెస్ట్ ప్యాటర్న్ తో పాటు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. And basic science and engineering లో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, న్యూమరికల్స్, థియరీ, అదేవిధంగా లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్, అదేవిధంగా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించి టోటల్ మ్యాటర్ ఉంటుంది. అదేవిధంగా చాలా మందికి మ్యాథ్స్ అనేది అర్థం కావట్లేదు. సో అంటే కొంతమంది బేసిక్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు. అటువంటి అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ క్లాసెస్ ఏవి ఐదు వందల తొంభై మోడల్స్ ఈ బుక్ లో ఉన్న మొత్తం రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్స్ ఉంటాయి. కాకపోతే దాంట్లో ఒక ఐదు వందల తొంభై మోడల్స్ ఉన్నాయి. ఐదు వందల తొంభై మోడల్స్ ని వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది అందిస్తున్నాం. దాంతో పాటుగా physics problems classes, physics problems ఎందుకు basic science and engineering లో ఫిజిక్స్ ప్రాబ్లమ్ అనేది ఇంపార్టెంట్. అదే విధంగా ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించిన క్లాసెస్ కూడా అందిస్తున్నాం. మొత్తం ఈ కోర్సులో మొత్తం మూడు బుక్లు, అదే విధంగా రెండు క్లాసులు. ఏ రెండు క్లాసులు అంటే ఓన్లీ రెండు వీడియోలు కాదు, ఐదు వందల తొంభై వీడియోలు మ్యాథమెటిక్స్ నుంచి, అండ్ సైన్స్ నుంచి ఆరు సబ్జెక్టులలో numerical problems, and engineering drawing drawing లో కూడా ఆరు చాప్టర్ల నుంచి మీకు వీడియోస్ అనేది ఉంటాయి, ఆరు వీడియోలు. అదేవిధంగా సైన్స్ ప్రాబ్లమ్స్ లో నుంచి అయితే మొత్తం ఆరు చాప్టర్ నుంచి వస్తాయి. మ్యాథమెటిక్స్ నుంచి అయితే ఐదు వందల తొంభై వీడియోస్. ఇవి మొత్తం వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ వీడియోస్ కి. అదేవిధంగా ఒక video classes, mathematics video class demo కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఈ మొత్తం మూడు బుక్స్ ప్లస్ రెండు కోర్సులు, వీడియో క్లాస్ కోర్సులు మొత్తం కలిపి మీకు వన్ త్రిబుల్ నైన్ కి ఇవ్వడం జరుగుతుంది. బుక్స్ అనేవి ఫ్రీగా హోమ్ డెలివరీ అవుతుంది. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే కి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఆ పేమెంట్ చేసుకున్న వన్ త్రిబుల్ నైన్ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. ఏమేమి పంపించాలి ఈ వాట్సాప్ నెంబర్ కి అంటే ఆ పేమెంట్ స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్, మీ యొక్క మెయిల్ ఐడి, అదేవిధంగా బుక్ నేమ్స్ మెన్షన్ చేయండి. A L P combo three plus two అని మెన్షన్ చేయండి, మాకు అర్థమవుతుంది. త్రీ ప్లస్ టూ అంటే చాలా మంది బుక్స్ వేరే వేరే బుక్స్ కూడా తీసుకుంటారు. రీజనింగ్ బుక్ తీసుకుంటారు, సపరేట్ గా సపరేట్ గా సైన్స్ బుక్ తీసుకుంటారు. మీరు ఇలా మెన్షన్ చేయాలి, A L P combo three plus two అంటే మీరు మూడు బుక్స్ మీకు పంపిస్తాము. అదేవిధంగా రెండు వీడియో క్లాసులకు సంబంధించిన లింక్స్ కూడా పంపిస్తాము. ఎటువంటి యాప్ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ వాట్సాప్ కి మేము ఒక లింక్ పంపిస్తాము. ఆ లింక్ పైన జస్ట్ క్లిక్ చేసి మీరు మొత్తం వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు. మెయిల్ ఐడి ఎందుకు అంటే మీ మెయిల్ ఐడికి మాత్రమే ఓపెన్ అవుతుంది, ఇంకా వేరే ఏ మెయిల్ ఐడి ఇచ్చినా కానీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మీరు మెయిల్ ఐడి పంపిస్తారు కదా, ఆ మెయిల్ ఐడిని మేము మా డేటాబేస్ లో యాడ్ చేసుకుంటాం. మేము పంపించిన లింక్ ఓపెన్ చేసే ముందు మీకు మెయిల్ ఐడి అడుగుతుంది. సో మీరు ఇచ్చిన మెయిల్ ఐడి ఒక్కసారి ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీకు లైఫ్ లాంగ్ వన్ ఇయర్ ఇంకా మళ్ళీ మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఓపెన్ అయిపోతా ఉంటుంది మీకు. సో ఇది ప్రాసెస్. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేసి కూడా క్లియర్ క్లియర్ చేసుకోవచ్చు. All the best.